నీళ్ళు పడి స్పీడ్ పెరిగినాయి. ఏ మోక అయిపోయిందా?
సార్, ఇందాక అతను ఇది వేసుకొని పోయాడు కదా.
చుట్టుకో, చుట్టుకో, మాకు చుట్టుకో.
అయిపోయింది సార్.
నమస్కారం అండి. ఈరోజు సాయంత్రం అరౌండ్ 4 ఓ క్లాక్ ఆ సమయంన జమ్మిపాలెంకు చెందిన ఒక 6 మంది, ఒక 5 మంది యువకులు, ఒక ముసలావిడ బర్రెలు మేపుకోవడానికి నదిని దాటి అవతలకి వెళ్ళటం జరిగింది. పెన్నా నదిని దాటి అవతలకి వెళ్ళటం జరిగింది. తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం వరద ఎక్కువగా ఉందని చెప్పి కొంచెం స్టే చేసి వెళ్దామని చెప్పి నది మధ్యలో ఆగడం జరిగింది. నది మధ్యలో దిమ్మ మీద ఆగడం జరిగింది. ఇంతలో వరద ఉధృతి పెరగటం వల్ల అటు బ్యాక్ సైడ్, ఇటు ఫ్రంట్ సైడ్, బోత్ సైడ్స్ నీళ్లు రావడం వల్ల నది మధ్యలో 6 మంది చిక్కుకొని పోయారు. ఒక 3 గంటల సేపు వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ అలా ఉండిపోయారు. వెంటనే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా రూరల్ డీఎస్పీ గారు ఘట్టమనేని శ్రీనివాసరావు గారి సారి ఆధ్వర్యంలో నేను, మా సిఐ గారు, మా టీము అందరం వెళ్ళి వాళ్ళని రెస్క్యూ చేయడానికి ప్రయత్నం చేశాము. ముందుగా గజ ఈతగాళ్ళని తీసుకెళ్ళి రోప్స్ ద్వారా వాళ్ళని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేశాము. కానీ ఉధృతి వల్ల అది పాసిబుల్ అవ్వలేదు. వెంటనే మన ఫైర్ సిబ్బందికి, మన రెవెన్యూ వాళ్ళకు ఇన్ఫామ్ చేయడం వల్ల ఫైర్ సిబ్బంది వచ్చి వాళ్ళు ప్రయత్నం చేశారు ముందుగా, అది కూడా సక్సెస్ అవ్వలేదు. చివరగా ఫైర్ వాళ్ళ దగ్గర నుంచి బోటును తీసుకొచ్చి చీకటి పడే లోపు వాళ్ళను సురక్షితంగా ఒడ్డుకు చేర్చి వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో మేము అందరం జాయింట్ ఆపరేషన్గా మా డీఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఫైర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మేము అందరం కలిసి చేయడం జరిగింది.